Hello and welcome to my channel ParenTeaching. I'm back with one more wonderful insight today for you. మనందరం మన పిల్లలకి entertainment ఇవ్వాలని కోరుకుంటాం. Entertainment అంటే వినోదం. వాళ్ళు enjoy చేయాలి, హ్యాపీగా ఉండాలి, వాళ్ళ టైం కూడా entertainment చేస్తూ స్పెండ్ చేయాలి అనుకుంటాం. కానీ మీకు తెలుసా, రెండు రకాల వినోదాలు ఉన్నాయి. ఒక వినోదం మంచి చేస్తుంది, ఇంకో వినోదం చెడు చేస్తుంది. సో వీలైనంత వరకు మన పిల్లలకి మనం మంచి చేసే వినోదం ఇవ్వాలి. ఆ రెండు వినోదాలు ఏంటి, ఏది మంచి చేస్తుంది, ఏది చెడు చేస్తుంది అన్నది ఒకసారి చూద్దాం. మొదటి దాన్ని చురుకైన వినోదం అంటే యాక్టివ్ entertainment అంటారు. రెండో దాన్ని ప్యాసివ్ entertainment, నిష్క్రియాత్మక వినోదం. ముందు ఈ ప్యాసివ్ entertainment అనేది చూద్దాం. అది దేని దేంట్లో ఉంది, దాని నుండి మనం పిల్లల్ని ఎట్లా తప్పించవచ్చో చూద్దాం. ప్యాసివ్ entertainment అంటే పిల్లాడికి తెలీదు వాడు ఏం చేస్తున్నాడు, ఆ entertainment లో మునిగిపోతాడు, మెకానికల్గా అలా మునిగిపోయి దాంట్లో ఆ ప్రపంచంలో ఆ పిల్లాడు ఆలోచించాడు, ఆలోచించే శక్తి కోల్పోతాడు మెల్లమెల్లగా. అట్లాంటి వీడియోలు, అలాంటి entertainment ఎక్కువైతే ఆ పిల్లాడికి ఆలోచన శక్తి తగ్గిపోతుంది. అది అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు. ఏంటి అవి? సినిమాలు చూడడం, చూసిన సినిమానే మళ్ళీ చూడడం, ఈ సోషల్ మీడియాలో ఎక్కువ సెర్చ్ చేయడం, వెబ్సైట్లో బ్రౌజ్ చేయడం, అలాగే వైలెంట్ వీడియో గేమ్స్ ఆడడం. ఈ వైలెంట్ వీడియో గేమ్స్ ఆడడం వల్ల 2-3 డ్యామేజింగ్ థింగ్స్ ఉన్నాయి. ఏంటంటే వాళ్ళు ఆలోచించే శక్తి ఉండొద్దు దాంట్లో, ఒకవేళ ఆలోచించినా అది చాలా నెగిటివ్ ఉంటుంది. అలాగే అది వాళ్లకు సైకలాజికల్గా కూడా డ్యామేజ్ చేస్తుంది. అయితే మరి ఇవన్నీ ప్యాసివ్ entertainment అయితే యాక్టివ్ entertainment ఏంటి? యాక్టివ్ entertainment అంటే ఏదైనా entertainment దాంట్లో పిల్లల మైండ్ అలాగే వాళ్ళ బాడీ ఇవి రెండు యాక్టివ్గా పనిచేస్తే దాన్ని యాక్టివ్ entertainment అంటారు. ఉదాహరణకి మనము బుక్ రీడింగ్ ఉంది. బుక్ రీడింగ్ వల్ల పిల్లలు చదువుతూ ఉంటే వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు, వాళ్ళ క్రియేటివిటీ పెరుగుతుంది. అలాగే క్రాస్వర్డ్ పజిల్సే కావచ్చు, సుడోకు కావచ్చు, ఈవెన్ వీడియో గేమ్స్లో కూడా కొన్ని ఉన్నాయి, అవి వాళ్ళని ఆలోచించేలాగా చేస్తాయి. అట్లాంటి వీడియో గేమ్స్ కూడా పిల్లల్ని అలో చేయొచ్చు. కానీ అక్కడ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, ఏంటంటే వీడియో గేమ్స్ ఒక టైం దాటి చూస్తే వాళ్ళ కళ్ళ మీద ప్రభావం పడుతుంది, అలాగే ఆ స్క్రీన్ టైం వల్ల వాళ్ళకు డ్యామేజ్ జరుగుతుంది. సో మీరే ఆలోచించుకోండి ఏ entertainment మీ పిల్లలకి ఇస్తారో. దీని గురించి ఇంకా చాలా చెప్పొచ్చు, మిగతాదంతా మీకు తెలుసు. మీరు ఆలోచించండి. ఈ రెండు యాక్టివ్ entertainment, ప్యాసివ్ entertainment అని జాగ్రత్తగా చూస్తుంటే మీరు రేపటి నుండి ప్రతిదాన్ని చూస్తే ఏది యాక్టివ్ ఏది ప్యాసివ్ అనేది మీకు అర్థమవుతుంది. మీరు యాక్టివ్నే చాలా వరకు మీ పిల్లలకి ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ప్యాసివ్ని చాలా తగ్గించండి లేదా కంప్లీట్లీ మాన్పించండి. అది చాలా హెల్ప్ చేస్తుంది పిల్లలకి. దీంతోనే యాక్టివ్ ఎంటర్టైన్మెంట్తోనే వాళ్ళ బాడీ మైండ్ రెండు యాక్టివ్ అయిపోయి వాళ్ళు అన్ని రంగాలలో బాగా చేస్తారు. అది చదివే కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, గేమ్సే కావచ్చు, దాంతోనే చదువు నుండి, గేమ్స్ నుండి వాళ్ళ పర్సనల్ లైఫ్ అండ్ వాళ్ళ ప్రొఫెషనల్ లైఫ్ కూడా చాలా బాగుంటుంది ఫ్యూచర్లో. I'm sure you like this insight. అంతవరకు నా వీడియోస్ చూస్తూ ఉండండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ కూడా చేస్తూ ఉండండి. I'll be back with more wonderful videos. Thank you.